Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: తన్ను తాను హెచ్చించుకొను ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొను వాడు హెచ్చింపబడునని చెప్పెను. లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనము. మన జీవితాలను మంచి కాపరి అయిన దేవునికి అప్పగించుకుంటే మనము పరలోకము చేరు వరకు ఆయన మనలను నడిపిస్తాడు. మన కష్టాలన్నిటిలోనూ ఘనతలలోనూ మన రక్షకుడు ముందు నడుచుట ఎంత ఆశీర్వాదకరము. కానీ మనము మనకున్న గర్వమును ఐశ్వర్యము వలన దేవునిని మర్చిపోతున్నాము. బబులోను రాజైన నెబుకద్నెజరు తన ఐశ్వర్య ఘనతను చూచి గర్వించి, నా బలాధికారము వలన ప్రభావ ఘనత వలన ఈ రాజ్యమును స్థాపించితిననుకొనెను. తక్షణమే దేవుడు అతని తగ్గించి అతని రాజ్యాధికారమును తీసివేసెను. అతడు కొద్ది కాలము పశువు వలె గడ్డి మేయుచు జీవించాడు. ఈ లోకధనాన్ని నమ్ముకొని చాలామంది గర్విస్తుంటారు. వారికున్న స్థానమును చూచి ఐశ్వర్యమును చూచి గర్విస్తుంటారు. కానీ మన క్రీస్తునందు ధనవంతులము కావాలి, విశ్వాసమందు భాగ్యవంతులము కావాలి. ప్రార్థనలో, వాక్యములో, సాక్ష్యములో, దయాళత్వంలో, మంచితనంలో భాగ్యవంతులము కావాలి. ఆత్మీయ వస్త్రమును ధరించుకోవాలి. కాబట్టి మనము గర్వించుట కంటే దేవుని యందు తగ్గించుకొని పొరపాట్లను ఒప్పుకొనుట ఎంత శ్రేష్టము. అప్పుడు మనము దేవుని కనికరము పొందుకుంటాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.